Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో రెండు రకాల హెల్దీ కారపొడి రెసిపీస్ని చూపించబోతున్నాను. అన్నంలోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా ఒక టీ స్పూన్ ఈ కారపొడిని వేసుకొని రోజుకి 2 ముద్దలు తినండి చాలు. జుట్టు రాలడాన్ని అరికడుతుంది, డయాబెటిక్ని కంట్రోల్ చేస్తుంది, అధిక బరువుని తగ్గిస్తుంది. ముందుగా మనం మునగాకు నల్ల నువ్వులతో కారపొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా కరివేపాకుని ఇలా రెమ్మలతో పాటుగా తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తడి లేకుండా బాగా ఆరనివ్వాలి. ఇలా రెమ్మలతో పాటుగా కడిగి తీసుకుంటే కరివేపాకు త్వరగా ఆరిపోతుందండి. ఇలా ఆరబెట్టుకున్న కరివేపాకుని రెమ్మల నుండి ఇలా సపరేట్ చేసి తీసుకోవాలి. ఈ కరివేపాకుని కప్పుతో కొలిచి తీసుకోవాలి. ఇలా కప్పుతో కొలిచి తీసుకుంటే 2 కప్పుల కరివేపాకు వచ్చిందండి. మనం ఏ కప్పుతో అయితే కరివేపాకుని తీసుకున్నామో అదే కప్పుతో మునగాకుని కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను మునగాకుని శుభ్రంగా కడిగి 2-3 రోజుల పాటు ఎండలో బాగా ఎండబెట్టి తీసుకున్నానండి. ఇక్కడ నేను ఎండబెట్టిన మునగాకుని తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు మునగాకుని తీసుకుంటున్నానండి. అదే మీరు పచ్చి మునగాకుని తీసుకుంటున్నట్లయితే 2 కప్పుల మునగాకుని తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలోకి ఒక టీ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పావు కప్పు ధనియాలు, పావు కప్పు మినపప్పుని తీసుకొని సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే పప్పులన్నీ లోపలి వరకు చక్కగా వేగుతాయండి. మినపప్పు, ధనియాలు ఇలా కొంచెం రంగు మారిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి 25 వరకు ఎండుమిర్చిని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కారపొడి కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే 5-6 ఎండుమిర్చిని ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు నల్ల నువ్వులని యాడ్ చేసుకోవాలి. ఇలా నల్ల నువ్వులని వేసి కారపొడిని చేసుకుంటే కారపొడి చాలా చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో తెల్ల నువ్వులనైనా తీసుకోవచ్చు. నువ్వుల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ మరొక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. పప్పులన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల చింతపండుని యాడ్ చేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చింతపండుని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ప్యాన్ వేడికి చింతపండు చక్కగా వేగుతుంది. ఇలా వేయించుకున్న ఈ పప్పు దినుసులని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక టీ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకుని తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి.
ఆకులోని పచ్చివాసన పోయి ఆకు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కరివేపాకుని ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మునగాకుని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ మునగాకుని బాగా ఎండబెట్టి తీసుకున్నాము కాబట్టి మునగాకుని వేయించాల్సిన అవసరం లేదండి. ప్యాన్ వేడికే మునగాకు చక్కగా వేగుతుంది. అదే మీరు పచ్చి మునగాకుని తీసుకుంటున్నట్లయితే మరొక టీ స్పూన్ ఆయిల్ని తీసుకొని కరివేపాకులాగే మునగాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించి పెట్టుకున్న పప్పు దినుసులని అలాగే మునగాకు కరివేపాకుని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న పప్పు దినుసులని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పు, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మునగాకుని కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చివరగా ఇందులోకి పొట్టు తీయని 10-15 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేయకుండా 1-2 పల్సిచ్చి తీసుకుంటే చాలు. అప్పుడే కారపొడి ముద్దలా అవ్వకుండా ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు తగ్గినట్టుగా అనిపిస్తే కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఈ కారపొడిని ఎయిర్టైట్ డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే 2-3 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ కారపొడిని వేసుకుని కొద్దిగా నెయ్యిని వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కాదు టిఫిన్స్లోకి కూడా ఈ కారపొడి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మునగాకు అవిసె గింజలతో కారపొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను ఒక పెద్ద కట్ట మునగాకుని తీసుకున్నానండి. నేనైతే మా ఇంట్లో ఉండే చెట్టు నుండి మునగాకుని కోసి తీసుకున్నానండి. మార్కెట్లో కూడా ఈ మధ్య మునగాకు చాలా ఈజీగా దొరుకుతుందండి. ఈ మునగాకులో విటమిన్స్, ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. కంటి చూపుకి, జుట్టుకి, స్కిన్కి మునగాకు చాలా మంచిదండి. ఇలా తీసుకున్న ఈ మునగాకుని శుభ్రంగా కడిగి తీసుకుందాం. అలాగే ఈ కారపొడి కోసం ఒక చిన్న కట్ట కరివేపాకుని కూడా తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకుందాం. ఇలా కడిగిన మునగాకుని, కరివేపాకుని కూడా పొడి క్లాత్పై ఇలా దూరం దూరంగా స్ప్రెడ్ చేసుకొని తడి లేకుండా గాలికి బాగా ఆరనివ్వండి. ఎక్కడా తేమ లేకుండా ఇలా పొడి పొడిగా ఆరిన తర్వాత మునగాకుని ఇలా కాడల నుండి సపరేట్ చేసి తీసుకుందాం. ఇలాగే కరివేపాకుని కూడా సపరేట్ చేసుకుని బౌల్లోకి తీసుకుందాం. మనం తీసుకున్న ఈ మునగాకు సుమారుగా 250 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక కప్పు అవిసె గింజలని తీసుకుందాం. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వీటిని దోరగా వేయించండి. సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ అవిసె గింజలు చిటపటమనే వరకు వేయించండి.
అవిసె గింజలు బాగా వేగి ఇలా కమ్మటి వాసన వస్తున్నప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, పావు కప్పు ధనియాలని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ దోరగా వేయించండి. పప్పులన్నీ బాగా వేగి ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకొని సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ 1 నిమిషం పాటు వేయించండి. దోరగా వేయించుకున్న వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 20-25 వరకు ఎండుమిర్చిని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ 2 నిమిషాల పాటు వేయించండి. ఈ కారపొడి కొంచెం స్పైసీగానే ఉంటుందండి. కారం కాస్త తక్కువ తినే వాళ్ళైతే 5-6 ఎండుమిర్చిని తగ్గించి తీసుకోవచ్చు. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక టీ స్పూన్ ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకుని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ బాగా వేయించండి. ఆకులోని పచ్చివాసన పోయి ఆకు క్రిస్పీగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించండి. మునగాకుని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కారపొడి అంత టేస్టీగా ఉంటుందండి. మునగాకు ఇలా సగానికి పైగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకుని కూడా తీసుకొని ఏమాత్రం తేమ లేకుండా ఆకు క్రిస్పీగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ వేయించండి. ఆకు ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్లో అలాగే వదిలేయండి. ప్యాన్ వేడికి ఆకు బాగా వేగి ఇంకాస్త క్రిస్పీగా అవుతుందండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న పప్పు దినుసులని, ఎండుమిర్చిని కూడా మిక్సీ జారులోకి తీసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోసుగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకుని, కరివేపాకుని కూడా తీసుకొని ఒకసారి కలపండి. ఈ మిశ్రమాన్ని మధ్య మధ్యలో ఆపుకుంటూ కొంచెం కోసుగా గ్రైండ్ చేసి తీసుకుందాం. చివరగా ఇందులోకి పొట్టు తీయని 10-15 వెల్లుల్లి రెబ్బలని కూడా యాడ్ చేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే కారపొడి ముద్దలా అవ్వకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్‌కు తగినట్టుగా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, బౌల్లోకి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉండే మునగాకు అవిసె గింజల కారం రెడీ. ఈ కారపొడిని డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి.
జుట్టు బాగా పెరగడానికి, చర్మం కాంతివంతంగా ఉండడానికి, అధిక బరువుని తగ్గించడానికి ఈ పొడితో రోజుకి 2 ముద్దలు తిన్నా చాలండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పొడితో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.